మొన్న జరిగిన T20 ప్రపంచ కప్ చివరి మ్యాచ్లో 7 పరుగుల తేడాతో దక్షిణాఫ్రికాపై టీమిండియా ఓడించి 17 సంవత్సరాల తర్వాత ఈ ఫార్మేట్లో టైటిల్ గెలుచుకుంది. అయితే ఈ విజయం సాధించిన ఆనందంతో పాటు T20 international కు రిటైర్మెంట్ ప్రకటించి అభిమానులకి షాక్ ఇచ్చారు Virat Kohli, Rohit Sharma. ఇప్పుడు ఈ ఇద్దరు దిగ్గజాలు భారత్ తరపున ఏ T20 match ఆడరు. ఇటువంటి పరిస్థితుల్లో Virat Kohli, Rohit Sharma తదుపరి మ్యాచ్లు ఎప్పుడు ఆడతారనే ప్రశ్న చాలా మంది అభిమానుల మనసులో ఉంటుంది. ఇప్పటికే T20 format కు రిటైర్ ప్రకటించిన ఇద్దరు వన్డే టెస్టుల్లో మాత్రమే ఆడనున్నారు. అయితే ఈ నెలలో శ్రీలంకలో పర్యటించాల్సిన భారత జట్టు రెండు దేశాల మధ్య 3 వన్డే మ్యాచ్ల సిరీస్ జరగనుంది. ఈ వన్డే సిరీస్ కు Virat Kohli, Rohit Sharma జట్టు అందుబాటులోకి రావడం కష్టం. ఈ సిరీస్ నుంచి కూడా ఇద్దరు రెస్ట్ తీసుకోనున్నారు. దీంతో యువ ఆటగాళ్లకి బీసీసీఐ అవకాశం ఇవ్వనుంది. ఇక ఆ తర్వాత సెప్టెంబర్ లో భారత జట్టు బంగ్లాదేశ్ పర్యటించనుంది. అక్కడ రెండు దేశాల మధ్య ఐసీసీ టెస్టు ఛాంపియన్షిప్ లో 2 టెస్టు మ్యాచ్ల సిరీస్ ఆడనుంది. ఈ సిరీస్ తో తొలి మ్యాచ్ సెప్టెంబర్ 19న జరగనుంది. ఈ సిరీస్ ద్వారా Rohit Sharma, Virat Kohli మరోసారి జట్టులోకి చేరనున్నారు. టెస్టు ఛాంపియన్షిప్ ఫైనల్ కు చేరుకోవాలంటే ఇక నుంచి ఖచ్చితంగా అన్ని మ్యాచ్లు గెలవాలి. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్ తో జరిగే 2 మ్యాచ్ల టెస్టు సిరీస్ లో టీమిండియా రెండు దిగ్గజాలైన Virat Kohli, Rohit Sharma లు జట్టులోకి ఎంట్రీ ఇవ్వనున్నారు.